ప్రభువునందు మిక్కిలి ప్రియులైన మీకందరికిని రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దైవ వాక్యములో నుండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము ఆరవ వచనాన్ని ఈ దినవాక్యముగా చదువుకుందాం. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పియున్నట్లు నిన్ను ఆశీర్వదించును కనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు, కానీ అప్పు చేయవు. అనేక జనములను ఏలుదువు, కానీ వారు నిన్ను ఏలరు. అనేక జనములను ఏలుదువు, కానీ వారు నిన్ను ఏలరు అంటూ దేవాతి దేవుడైన ప్రభువు ఈ వాగ్దానమునిస్తూ ఉన్నారు. నా ప్రియులారా, దేవుడు తన వాగ్దానములను రెండు షరతుల మీద ఇస్తారు. ఒకటి, ఆయన మాటను జాగ్రత్తగా వినాలి. రెండవది, ఆయన ఆజ్ఞలను జాగ్రత్తగా అనుసరించాలి. ఆయన మాటను జాగ్రత్తగా వినాలి. ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడి యెహోవా మాటను జాగ్రత్తగా వినిన యెడల మీలో బీదలు ఉండనే ఉండరు. వాక్యం స్పష్టంగా చెప్తా ఉంది, ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడి యెహోవా మాటను జాగ్రత్తగా వినిన యెడల మీలో బీదలు ఉండనే ఉండరు. ప్రియులారా, ఈ రెండు షరతులు అవసరం. దేవుని మాటను అనుసరించి నడచుటకు గాను ఆయన మాటను జాగ్రత్తగా వినాలి. ఆయన ఆశీర్వాదములు తప్పక నెరవేర్చే గొప్ప ప్రభువుగా ఉన్నారు. రెండవదిగా అభివృద్ధిని సమృద్ధిని అనుగ్రహించే దేవునిగా ఉన్నాడు. అంతేకాకుండా ఏ అప్పు చేయకుండా నిన్ను భద్రపరిచే దేవుడు. ఎవ్వరూ నీ మీద అధికారము చేయకుండా నిన్ను కాపాడే దేవుడు. కనుక నిన్నే అనేక మందిపై అధికారం చేసేవానిగా ఉంచేవాడు. ఈ ఐదు చక్కని ఆశీర్వాదములు ప్రభువులో చూడగలం. ఆయన అన్ని ఆశీర్వాదములు మనకు అనుగ్రహించేటువంటి వాడు, సకల సమృద్ధిని అనుగ్రహించేవాడు, ఎవరి యొద్ద అప్పు చేయనివ్వడు, ఎవరిని నీ మీద అధికారము చేయనియ్యడు. నువ్వే అనేక మందికి అప్పిచ్చేవానిగాను అనేక మందిని పరిపాలన చేసేవానిగాను ఉంటావు అని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తోంది. ఇందుకు గాను నీవి రెండు విషయాలు గమనించాలి. ఒకటి, దైవవాక్యాన్ని జాగ్రత్తగా వినాలి, వాటన్నిటినీ చెయ్యాలి. ఈలాగా నువ్వు ఈ రెండు షరతులు నెరవేరిస్తే ఈ ఐదంతల ఆశీర్వాదాలు నీవవుతాయి. నా ప్రియ సహోదరి, నా సహోదరులారా, మొట్టమొదటిగా దేవుని యొక్క ఆజ్ఞ ఏమంటే మారు మనస్సు పొందు. ప్రియులారా, మారు మనస్సు పొంది ముప్పై ఎనిమిదో వచ్చిన రెండవ అధ్యాయం అపొస్తలుల కార్యాల్లో మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తిస్మము పొందుడి, అప్పుడు పరిశుద్ధాత్మ అను వరము మీకు అనుగ్రహింపబడును అంటున్నాడు. మొదటిగా నీ పాప జీవితం అంతటిని కూడా ఒప్పుకొని వాటిని విడిచిపెట్టాలి. రెండవదిగా యేసుక్రీస్తు ప్రభువు వారిని నీ పాప క్షమాపణ కొరకై వేడుకొని ఆయన నీ హృదయంలో రక్షకునిగాను ప్రభువుగాను అనుసరించేందుకు గాను చేర్చుకోవాలి. బాప్తిస్మం పొందాలి. హస్త నిక్షేపణతో దైవ ప్రజలలో చేరాలి. పరిశుద్ధాత్మని వరము నీకు అనుగ్రహించబడుతుంది. అక్కడ నుండి ప్రతి ఆశీర్వాదము నీదే అవుతుంది. కాబట్టి ఆయన ఆజ్ఞకు లోబడినప్పుడు ఆయన ఆశీర్వాదాలు మనవవుతాయి. ఏం ఆజ్ఞాపించాడు ఆయన? నీ చెడుతనాన్ని విడిచిపెట్టమంటున్నాడు, అంతేగా. నీ చెడుతనం విడిచిపెట్టడం నీకు మంచిదేగా. అపవిత్రతలు, అబద్ధాలు, ప్రతి అపవిత్రతలు విడిచిపెట్టమంటూ ఉన్నాడు. అంతే, నీవు ఆ చెడుతనాన్ని అసహించుకుంటే చాలు.
ఆయన నీకు శ్రేష్టమైన ఆశీర్వాదాలు నీకు అనుగ్రహిస్తాడు. కనుక నేడే మారు మనస్సు పొంది యేసుక్రీస్తు ప్రభువుని రక్షకునిగా అంగీకరించు. అప్పుడు నీవు నీ ఇంటి వారు కూడా రక్షణ పొందుతారు. ఈ ఉదయకాల సమయంలో దైవ వాక్యములో ప్రభువైన యేసుక్రీస్తు వారు మరొక ఆజ్ఞ ఇచ్చారు. మార్కు సువార్త పదిహేనో అధ్యాయము పదహారో అధ్యాయం పదిహేనో వచనంలో, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అన్నారు. అలాగే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను అని చెప్పారు. ఆయన ఆజ్ఞాపించాడు. క్రీస్తును ఎరిగిన ప్రతి విశ్వాసి యొక్క బాధ్యత ఆయన ఆజ్ఞను ఆలకించుట. కనుక ఆయన ఆజ్ఞ ఏమి? వెళ్ళి ప్రతి వారికి సువార్తను ప్రకటించి. ఏమిటి సువార్త అంటే, మీరు పాపములోనే జన్మించారు, పాపములోనే జీవిస్తూ ఉన్నారు, ఇలాగే చనిపోతే నరకాగ్ని పాలవుతారు. కనుక మీకు రక్షణ కలిగేందుకై, ఆ నరక శిక్ష నుండి తప్పించుకునేందుకొరకై ఇదిగో శుభవార్త. మీ కొరకు ప్రభువైన యేసుక్రీస్తు వారు క్రయం చెల్లించేశారు, మీ పాపపు అప్పు తీర్చేశారు, మీ పాపపు శిక్ష భరించేశారు. ఇక మీరు భరించనక్కర్లా. ఆయనని మీ రక్షకునిగా అంగీకరించి ప్రభువా నా పాపములు క్షమించుమని అడిగితే చాలు, పాపములు క్షమించబడి నరక శిక్ష నుండి రక్షింపబడి నిత్య జీవానికి పరలోకానికి వారసులవుతారు.
కనుక మీకు శుభవార్త, ఇక మీరు భయపడనక్కర్లా, ఇక మీరు నరకాగ్నికి సిద్ధపడనక్కర్లా. యేసుక్రీస్తు వారిలో విశ్వాసం ఉంచి పరలోక రాజ్యానికి వారసులు కావచ్చు అనే ఈ చక్కని సువార్తను ప్రజలకు వినిపించి వారిని ఆ శిక్ష నుండి రక్షించేందుకై ఈ బాధ్యత ప్రతి విశ్వాసి పైన ఉన్నది. ఈ బాధ్యతను స్వీకరిస్తే ఆయన అన్న ఆరో అధ్యాయం మత్తయి సువార్త ముప్పై మూడో వచనంలో, మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మీరు ఈ రీతిగా ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని మొదట వెదికేవారిగా ఉంటే అప్పుడు అవన్నీ, ఆయన నీతి అనగా ఏమి? ఆయన వాక్యానుసారముగా జీవించేది. నీ జీవితంలో జీవితం లేకుండా పరిచర్య చేస్తే ప్రయోజనం లేదు. నీ సాక్ష్యము లేకుండా, పవిత్రమైన జీవితం లేకుండా నువ్వు ఏ పరిచర్య చేసినా అది ప్రాణము లేని శరీరమే. కాబట్టి ముందు నీ జీవితం ఆయన ఆయనను అంగీకరించి నీ బ్రతుకు మారాలి. మారు మనస్సు పొంది నీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలిగి నీ సత్ప్రవర్తన నూతన సృష్టిగా క్రొత్త జన్మ అనుభవముగా నీవు చేయబడి అప్పుడు నీవు సువార్తను ప్రకటించినప్పుడు ప్రియులారా, అన్నీ మీకు సమస్తం అవన్నీ మీకు అనుగ్రహించి, ఏమిటేమిటి? ఆహారమైన, వస్త్రమైన, what ever you want, నువ్వేమి కావాలనుకున్నా క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ఎందుకు అప్పులు చేస్తారు విశ్వాసులు కూడా అంటే, అత్యాశలకు పోయి ప్రభు ఇచ్చే దానిలో తృప్తి చెందక అది కొనాలి, ఇది కొనాలి, అది పొందాలి, ఇది పొందాలని అడియాసలకు పోయి, అత్యాశలకు పోయి తమకు దేవుడు అవసరాలు తప్పకుండా తీరుస్తాడని విశ్వాసం లేకుండా అవసరమునకు మించిన దానిని ఆశించి అప్పుల పాలవుతారు. ఇది దుఃఖకరము, ఇది క్రీస్తు యేసు ప్రభు వారికి అవమానకరం. ఎవరు అప్పుల్లో జీవిస్తారో వారు దేవునికి అవమానం తెచ్చేవారిగా ఉంటారు. వాక్యం చెప్తోంది, నీవు అప్పిచ్చేవానిగా ఉంటావు కానీ అప్పు తీసుకునేవానిగా ఉండవని. నీవు ఇతరులను పరిపాలన చేస్తావు కానీ వారు నీ మీద పరిపాలన చెయ్యరని దేవుని వాక్యం చెప్తా ఉంది. నీవు వాక్యానుసారంగా జీవించకపోవటం వలన ఈ లోక ఆశలకు లొంగిపోయి నీవు అప్పుల పాలయ్యి దేవుని నామానికి అవమానం తెచ్చే వ్యక్తిగా ఉంటావు.
అంతేకాని దేవుడు నీకేం తక్కువ చేశాడని కాదు. ఈ ఉదయకాలంలో దైవవాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన వాక్యం విని ఆయన ఆజ్ఞలను పాటిస్తే సమస్త ఆశీర్వాదాలు మనవే, ఐదంతల ఆశీర్వాదాలు మనకుంటాయి. ఆ విధంగా ప్రభువులో ఆశీర్వదించబడుదురు గాక. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ప్రభు అయిన యేసుక్రీస్తు నందు మాకిచ్చిన ప్రతి విధమైన పాపక్షమాపణకై నిత్య జీవానికి వచ్చిన నిరీక్షణకై స్తోత్రాలు. ఆయన నామంలో మాకిచ్చిన ఆజ్ఞను పాటించి అయ్యా నీ వాక్య ప్రకారం జీవిస్తూ ఈ లోకంలో మీ ఆశీర్వాదములన్నీ అనుభవించే భాగ్యం మాకు అనుగ్రహించండి. ప్రజలను ఆశీర్వదించుమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప ధారాళముగా అనుభవింతురు గాక. ఆమెన్, ఆమెన్.